Hello everyone, welcome to my channel Princy Cooking and Vlogs. Summer holidays అయిపోయిన వెంటనే స్కూల్ యాక్సెసరీస్ అంతా తీసుకోవడానికి మేమైతే విశాల్ మార్ట్కి వెళ్తున్నామండి. షాపింగ్ అంతా చేయడానికి మేము రాజమండ్రి వచ్చామండి. చూడండి, మా వారు ఏదో డిక్కీలో ఏదో కావాల్సినవి వెతుక్కుంటూ ఉంటున్నారు. లోపలికి వెళ్ళి మేమెంతా షాపింగ్ అంతా చూస్తూ ఉన్నాము. పిల్లలైతే సరదాగా వెదర్ చల్లదనానికి ఫుల్ ఖుషిగా ఉన్నారు. మా చిన్ను అయితే డైరెక్ట్ టాయ్స్ ప్లేస్ దగ్గరికి వెళ్ళిపోతాడండి, వాటితో ఆడుకుంటూ ఉంటాడు. ఈ కిడ్డీ బ్యాంక్ చూసారా? 90s kids అందరూ వాడే ఉంటారు కదా దాన్ని. షాపింగ్ మాల్లోకి వెళ్తే చంద్రముఖిలు అయిపోతారు కదా లేడీస్ అందరూ, పిల్లలతో పాటు కూడా నేను ఆడేస్తున్నాను. చూస్తున్నారా, చిన్ను చాలా ఎంజాయ్ చేస్తున్నాడండి. రకరకాల టాయ్స్తో ఆడేసుకుంటున్నాడు. నాకు కూడా ఫుల్ ఎంజాయ్గా అనిపించింది సరదాగా. చూస్తున్నారు కదా, పిల్లల కోసం బ్యాగ్లు అనేవి తీసుకోవాలని చూస్తున్నాము, స్కూల్ బ్యాగ్స్. దానికోసం ఎక్కడున్నాయని వెతుకుతున్నాము. మా వీడియోస్ కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఈ చిన్న వ్లాగ్ చేస్తున్నాం మేము సరదాగా పిల్లలతో అలా బయటికి వెళ్ళినప్పుడు చాలా ఎంజాయ్గా ఉంటుంది కదా. ఈ స్వీట్ మెమరీస్ అన్నీ క్యాప్చర్ చేసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అయిపోయిందండి మా షాపింగ్ అంతా కూడాను. మా తమ్ముడు మేమందరం కలిపి రెస్టారెంట్కి అయితే లంచ్ చేయడానికి వచ్చాం. చూస్తున్నారు కదా, అందరూ రెడీగా ఉన్నారు తినడానికి. పిల్లలకైతే స్కూల్ స్టార్ట్ అయితే ఇంత కామ్గా కూల్గా తినడానికి అస్సలు టైం సరిపోదు కదా. చూసారు కదా వాటర్ ఫౌంటైన్ అంతా ఎంత బాగుందో. వెదర్ కూడా చాలా క్లౌడీగా రైనీలా అనిపిస్తుంది. కొంచెం కొంచెం చినుకులు కూడా పడుతున్నాయి. చాలా హ్యాపీగా అనిపించింది. వెదర్ చల్లగా ఉంటే మనకి బాగుంటుంది కదా వెదర్ అంతా. ఇలా మేము చక్కగా ఎంజాయ్ చేసామండి ఈరోజు. చూడండి, ప్లేస్ అంతా బాగా నచ్చింది నాకు. ఇక్కడ సర్వీసెస్ కూడా చాలా బాగా అనిపించింది రాజమండ్రిలో. ఆ రైనీకి మాకు అంబ్రెల్లా కూడా ప్రొవైడ్ చేశారు.
చిన్ను అయితే అంబ్రిల్లా నాకు కూడా ఇవ్వకుండా వాడే నాకు వేసి తీసుకొస్తున్నాడు. అంబ్రిల్లా అందకపోయినా కానీ నాకు వేసి తీసుకొస్తున్నాడు. ఇలా ఎంటర్ అయిపోతే చాలా బాగుంది. రెస్టారెంట్ మొత్తం చాలా యూనిక్గా అనిపించిందండి. మంచి మంచి యాంటిక్ పీసెస్తో భలే చాలా బాగా అనిపించింది. చూస్తున్నారు కదా, ఫ్యామిలీ అంతా ఇలా కూర్చుని మళ్ళీ హాలిడేస్ తర్వాత ఇలా కూర్చుని తినడానికి అస్సలు కుదరదండి. బిజీ బిజీగా ఉండాల్సి వస్తుంది. సో ఇలా ఎంజాయ్ చేస్తున్నాము. ఇలా ఉంది, కింద కూర్చుని తింటున్నాం. ఇది అపోలో ఫిష్ అండి. అపోలో ఫిష్ ఫస్ట్ స్టార్టర్లా తీసుకున్నాం. చాలా బాగుంది టేస్ట్ అయితే. ఎప్పుడెప్పుడు తిందామా అని మార్నింగ్ షాపింగ్ అంతా చేసుకుని వచ్చాం కదా, పిల్లలు చాలా ఆకలిగా ఉన్నారండి. మా చిన్నుకు బాగా నచ్చింది, ఫస్ట్ వాడే తినేస్తా ఉంటున్నాడు. వీడియో అనేసరికి పిల్లలు తినడానికి కూడా మొహమాట పడిపోతున్నారండి. మేమైతే మంది తీసుకున్నామండి, జ్యూసీ మంది, చికెన్ జ్యూసీ మంది. ఇంకా ఇదైతే తందూరీ చికెన్ ఇచ్చాడండి ఈ మందిలో. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంది. ఫుల్ ఎంజాయ్ చేశారు పిల్లలు. రియల్ కాబట్టి ఇలా తింటుంది మనిషి, రియల్గా అయితే వేరేలా ఉంటుంది. తనకి చికెన్ అంటే చాలా ఇష్టం అండి. కానీ తినడానికి మాత్రం మొహమాటంగా ఉంటున్నది వీడియోలో కాబట్టి. చూడండి మా చిన్ను మాత్రం ఫుల్ కుమ్మేస్తున్నాడు అనమాట. ఫ్యామిలీ ఫ్యామిలీ వ్లాగర్స్ లాగే ఉన్నారు. ఫుల్ వ్లాగింగ్ అనమాట. ఫుల్ ఎంజాయ్ చేసి రిలాక్స్ అయ్యాము. చూసారు కదా, చాలా బాగుందండి. ప్రతి ప్లేస్ యూనిక్గా అనిపించింది. ఈ సెటప్ కూడా ఎంత బాగుందో చూడండి.
అల్లావుద్దీన్ దీపాల్లాగా చాలా బాగా అనిపించింది నాకు. So last and కుషన్లా ఉంది, కింద కూర్చుని తింటున్నా.
Thank you for watching. Please my ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
ఇది అపోలో ఫిష్ అండి, Apollo fish.
Please my వీడియోకి లైక్ చేసి, కామెంట్ చేసి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం.